Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో హామీ ఇచ్చిన విధంగానే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల అవ్వడం అయితే జరిగింది కదా. సో మొత్తానికి వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే వచ్చాయని కొంతమందికి డబ్బులు కూడా వచ్చాయని చెప్తున్నారండి. సో మరి కొంతమందికి వచ్చేసి రైతన్నలకైతే పెట్టుబడి సాయం కింద ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాలేదు, అలాగే పీఎం కిసాన్ సంబంధించిన ఇరవై విడత కూడా డబ్బులు అయితే రాలేదని ఇబ్బంది పడుతున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. జూలై ఇరవై నాలుగో తారీఖున వచ్చేసి మనకైతే రెండు శుభవార్త రావడం అయితే జరిగింది. ఆ శుభవార్త వెనకాల మన డబ్బులు కూడా ఏ రోజున అయితే వస్తున్నాయి అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా అలాగే పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు పొందాలనుకుంటే మాత్రం ఈ వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో అన్ని విషయాల గురించి తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం లైక్ చేసి మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా షేర్ అయితే చేస్తే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పథకం అనేది యాసంగి సీజన్ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించడం అయితే జరిగిందండి. యాసంగిలో వచ్చేసి ఒక నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికైతే డబ్బులు అనేది అందియడం అయితే జరిగింది. గతంలో వచ్చేసి మనకైతే ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికీ అయితే ఇచ్చింది. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత యాసంగిలో నాలుగు ఎకరాలు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు వానాకాలం సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి మనకి జూలై ఏదైతే ఉందో ప్రజెంట్ ఈ నెల ఇరవై నాలుగు ఇప్పటివరకు అయితే మన తెలంగాణలో పది ఎకరాలు కలిగిన వారికైతే డబ్బులు అనేది అందడం అయితే జరిగిందండి. మరి కాస్త లోపల వచ్చేసి మనకైతే కొంతమందికి రైతన్నలకైతే డబ్బులు అందలేదని ఇబ్బంది అయితే పడుతున్నారు. సో వాళ్ళందరి కోసం అలాగే మన పీఎం కిసాన్ సంబంధించిన ఇరవై విడత దాదాపు ఇప్పటికీ విడుదలై దాదాపు ఒక ఇరవై రోజులు అయితే అవ్వాలి. కానీ కొన్ని కారణాల వల్ల ఆపడం అయితే జరిగింది. బీహార్లో ఏదైతే ఎలక్షన్స్ అయితే ఉన్నాయో సో దాని కారణంగా కొంతసేపు అయితే ఆపడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు మనకి రెండు డబ్బులు వచ్చేసి ఎప్పుడు వస్తున్నాయంటే ఈ ఆగస్టు రెండవ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, రెండు వేల రూపాయలు. అలాగే ఎకరాల వారీగా చూసుకుంటే ఎవరైతే రైతన్నలు మీకు పది ఎకరాల లోపు ఉన్న వారు ఉంటారో వాళ్ళకు కూడా డబ్బులు అనేది ఆగస్టు రెండో తారీఖు డబ్బులు ఇస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇటు రాష్ట్ర ప్రభుత్వం అలాగే అటు కేంద్ర ప్రభుత్వం రెండు ఒకేసారి అనుకొని మంచిగా డబ్బులు అయితే ఇస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద అందరికీ డబ్బులు అయితే ఇస్తామని చెప్తున్నారు. కాకపోతే పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు పొందాలనుకుంటే కొన్ని కొన్ని చేంజెస్ చేయడం అయితే జరిగిందండి పథకాల్లో. అంతకుముందు ఈజీగా మనకు డబ్బులు వచ్చేది కదా, ఆ మాత్రం అయితే రావడం అయితే లేదు. అది కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ అయితే చేయండి. ఓకేనా? ఆగస్టు రెండవ తారీఖున మీరు డబ్బులు పొందిన తర్వాత కామెంట్ రూపంలో తెలియచేయండి ఎంతవరకు పొందారో. ఓకేనా? So thank you for watching. Jai Hind.